Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే టేస్టీ అయిన స్నాక్ రెసిపీని వీట్ ఫ్లోర్తో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. సాయంత్రం వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తే పదే పది నిమిషాల్లో ఈజీగా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీటిని ఈవినింగ్ టీ టైం స్నాక్గానే కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. గోధుమ పిండితో ఇలా ప్రిపేర్ చేసి వేడివేడిగా సర్వ్ చేస్తే కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ప్రిపరేషన్ సింపుల్గా ఉండి టేస్ట్ సూపర్గా ఉండే ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి గోధుమ పిండిని జల్లించి తీసుకోవాలి. గోధుమ పిండిలోకి హాఫ్ టీ స్పూన్ వామ, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలండి. కొత్తిమీర తరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, వీటన్నింటినీ పిండిలో బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపాక ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. పిండిలో నీళ్ళన్నీ ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకుంటే పిండి ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇంకా కలుపుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. పిండిని ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకోవాలి. దీంట్లోకి అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, చిటికెడు వంట సోడా. వీటిని వేశాక కొద్దిగా వాటర్ను వేసి పిండిలో కలుపుకుంటే చక్కగా కలుస్తాయండి. నేను ఇక్కడ ధనియాల పొడి ఇంకా జీలకర్ర పొడి ముందుగా వేయడం మర్చిపోయానండి, అందుకే తర్వాత వేశాను. మీరు ముందుగానే పిండిలో వేసి కలుపుకోవచ్చు. పిండిలో అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టి నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పిండిని స్పూన్తో ఇలా వీడియోలో చూపించినట్టుగా వేసుకోవాలి. వీటిపైన ఆయిల్ని ఇలా వేయడం వల్ల రెండు వైపులా త్వరగా చక్కగా వేగుతాయి.
స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి. వీటిని రెండు వైపులా తిప్పుతూ కొంచెం ఎర్రగా వేగి క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా వేగి మంచి కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మొత్తం పిండిని స్పూన్తో ఇలా ఆయిల్లో వేసుకొని రెండు వైపులా తిప్పుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారి క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. వీటిని ఇలా ఎర్రగా ఫ్రై చేసుకొని వేడివేడిగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే వీట్ ఫ్లోర్ స్నాక్ రెడీ అండి. వీటిని ఈవినింగ్ టీ టైం స్నాక్గా ప్రిపేర్ చేసి పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే వేడివేడిగా సర్వ్ చేస్తే ఇష్టంగా తింటారు. ఈ చలికాలంలో ఈవినింగ్ వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తే ఈసారి ఇలా కాస్త డిఫరెంట్గా గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.